ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయు చెయ్యలేరు. ఈ ఉదయకాల సమయంలోనే యోహాను సువార్త ద్వారా దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నారండి. ఆయన ద్రాక్షవల్లి, మన తీగల మనం. ఎందుకంటే ఆయనతో మనం అంటుకట్టబడినప్పుడు మాత్రమే మన బ్రతుకు చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఆయనకి వేరుగా ఉండి మనం ఏది చేయలేమండి. ఈ ఉదయకాల సమయంలోనే ఆయనతో అంటుకట్టబడదాం. ఆయన మన యందు నిల్చుంటే, మనం ఆయన యందు నిల్చుంటే మనము బహుగా ఫలిస్తాము, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాము. కాబట్టి ఫలించిన ప్రతి తీగను ఆయన నరికి అగ్నిలో వేస్తాడని దేనికి వాక్యలేఖనాలు చెప్తున్నాయి. కాబట్టి మనం ఫలించే వారిగా ఉండి ఆయన ఫలాలు, మన ఫలాలు చూసి ఆయన సంతోషించేవారిగా ఉండాలని ప్రార్థన చేద్దాము. దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా నీలో మేము అంటుకట్టబడవారే ఉండే భాగ్యం ఇవ్వండి, మేము ఫలించేవారిగా అనేక మందిని నీ ఎదురు తీసుకొచ్చేవారిగా మేము ఉంటాను, మాకు మీ సహాయం చేయండి, నీకు వేరుగా మేము ఎన్నడూ కూడా ఉండకుండా మాకు మీ కృప చూపించండి అని ప్రార్థన చేద్దాం. జిమ్గల దేవుడా, సజ్జిమగల దేవుడా, మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయా మీరు ద్రాక్షావల్లి, మీరు తీగలు మేము ప్రభువా. అయ్యా తండ్రి కనికరించండి, మీ యందు మేము, మా యందు మీరు నిలిచి ఉండేవారిగా మేము ఉంటాను, మాకు మీ సహాయం చేయండి. నీకు వేరుగా ఉండి మేము ఏం చేసేది ఏం లేదు ప్రభా. దయతో నీకు వేరుగా ఉండే ప్రతి పరిస్థితి నుండి నజరేయుడైన యేసునామములో మాకు విడుదలిచ్చి, అయా నీలో మేము అంటుకట్టుబడేవారుగా ఉండి బహుగా ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండే భాగ్యం ఇవ్వాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.